అయ్యుమా రజులిన్ ఖాల లి అఖీహి యా కాఫిర్ ఫఖద్ బాఅ బిహా అహదుహుమా. ఎవరన్నా ముస్లింని కాఫిర్ అని పిలిచినట్లయితే ఇద్దరిలో ఒకరు కాఫిర్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటిది? ఒక ముస్లిం అంటే ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మన్ సల్ల సలాతనా, ఎవరైతే మా నమాజులను చదువుతారో, మా నమాజులను స్థాపిస్తారో, వస్తక్బల కిబ్లతనా, ఎవరైతే మా కిబ్లాని కిబ్లాగా చేసుకుంటారో, వఅకల జబీహతనా, ఎవరైతే మేము జిబా చేసిన దానిని హలాలుగా భావించి తింటారో, ఫజాలికల్ ముస్లిం, అతను ముస్లిం, అతను విశ్వాసి అని తెలియచేశారు. అల్లజీ లహు జిమ్మతుల్లాహి వ జిమ్మతు రసూలి, అతని మీద అల్లాహ్ యొక్క హక్కులున్నాయి, ప్రవక్త గారి యొక్క హక్కులున్నాయి. ఫలా తుఖ్ఫిరుల్లాహ ఫీ జిమ్మతిహి, అల్లాహ్ యొక్క హక్కులను మీరు లాగేసుకోకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. నమాజు స్థాపించేవాడు ఏదైతే హలాల్ హరాం అన్న సిద్ధాంతాలు ప్రవక్త గారు నేర్పించారో దాని ప్రకారంగా హలాల్ పద్ధతిలో జిబా చేసి తినేవాడు అతను ముస్లిం అని అన్నారు. అతన్ని మనలో ఎవ్వరూ కూడా కాఫిర్ అనే అర్హత మనకు లేదు. అతను ఎవరైనా కావచ్చు, నమాజులు చేస్తున్నాడు, ప్రవక్త గారి బోధనల ప్రకారం నడుస్తున్నాడంటే మనం వెంటనే అతన్ని ముస్లిం అనాల్సిందే. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా. ఎన్నో చోట్ల పాపం చదువు లేక నూరు భాషలు అనగానే ఉర్దూ రాదు కదా ముస్లింలు కాదేమన్న భావన, అలాగే లదాఫాలు కదా ఉర్దూ రాదు కదా ముస్లింలు కాదేమన్న భావన, షేకులకు సయ్యద్లకు ఇస్లాంకి సంబంధం ఉందో లేదో అన్న ఆలోచన ఏంది అంటే చదువు లేనితనము. చదువు ఎక్కడైతే ఉండదో పిచ్చాపాటి పనులన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. ముందు చదవాలి, ప్రవక్త గారు ఏం చెప్పారు, ఇస్లాం అంటే ఏమిటి, ఇస్లాం ఎంతవరకు ఏ మాట మనకు తెలియచేసింది, అరబ్బు మీద అరబ్బు కాని వ్యక్తులకి, అరబ్బు కాని వాళ్ళ మీద అరబ్బులకి, ఎవరి మీద ఎవరికి ఎలాంటి పెత్తనం అధికారం లేదు అనేసారు. మీలో ఎవరైతే భయభక్తులు చూపిస్తారో వాళ్లే అల్లా దగ్గర అతి గొప్పవాళ్ళు. ఈ మధ్యలో మీరు ఎలాంటి పనికి మాలిన పనులు చేయాల్సిన అవసరం లేదు, ఒకళ్ళ గురించి మీరు తీర్మానించాల్సిన అవసరం లేదు అని తెలియచేశారు. అయితే ఎవరిని కూడా కాఫిర్ అని అనకూడదు. ఎందుకు? ఆ మాట తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆ మాట తిరిగి వచ్చినట్లయితే ఇన్కాన కమా కాల ఇల్లా రజాతుహు అలైహి, ఆ చెప్పిన వ్యక్తికి ఆ కాఫిర్ యొక్క పదం తగులుతుంది అని అన్నారు. అంటే అతను కాఫిర్ కాకపోతే చెప్పిన వ్యక్తే కాఫిర్ అవుతాడేమో. కాబట్టి ఇలా ఎవరిని పడితే వాళ్ళని కాఫిర్ అని చెప్పకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ఎంతవరకు ఖురాన్ చదివే ప్రతి ఒక్కరి కోసము, ప్రవక్త గారి బోధనలు చివరి మాటలు అని నమ్మే ప్రతి ఒక్కరి కోసము. అయితే ఈ మాటలో కొంతమంది ప్రత్యేకించబడ్డారు. కాఫిర్ అని ఎవరినంటే ఎవరిని అనకూడదు సరే, కొంతమందిని కాఫిర్ అనకపోతే కాఫిర్ అయిపోతాం. ఇదేంది విచిత్రము, ప్రవక్త గారు వద్దన్నారు కదా అంటే కొన్ని మాటలు అల్లా యొక్క గ్రంథము మా కాన ముహమ్మదున్ అబా అహదిన్ మిన్ రిజాలికుం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ పురుషునికి కూడా తండ్రి కాదు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. వలాకిన్ రసూల్ అల్లాహ్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క దైవదాసులు, అల్లా యొక్క దాసులు, వఖాతమన్ నబీన్, ప్రవక్తల పరంపరను ముగించే వ్యక్తి అని ఖురాన్ తెలియచేసింది. ఈ ఖురాన్ యొక్క వాక్యాన్ని వ్యతిరేకించే వ్యక్తి ముస్లిమే కాదు.
ఖురాన్ యొక్క సిద్ధాంతాలను, ఖురాన్ యొక్క వాక్యాలను తిరస్కరించాక ఇంకా నేను ముస్లింలు అన్నట్లయితే నువ్వు ముందు కాఫీర్ అనేస్తాం. అక్కడ ఆలోచన లేదు, ఏంది ఇంతమందిని ముస్లింలు అయితే వీళ్ళలో ఎవరిని కాఫీర్ అనకూడదు, అవును నిజము, ఇది ప్రవక్త గారి బోధన. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రవక్త గారి తర్వాత ఇంకొక ప్రవక్త అన్నట్లయితే అతన్ని కాఫీర్ అంటున్నాము. ప్రవక్త గారి తర్వాత ఇంకొకళ్ళు సందేశహరులు అని చెప్పుకుంటే వాళ్ళని కూడా కాఫీర్లు అనేస్తున్నాము. ఇందులో ఎలాంటి కటాక్షం అంటూ లేదు. వాళ్ళని కాఫీర్లు కాదు, మాతో పాటే ముస్లింలే, మేము ఎలాగైతే నమాజు చదివాము వాళ్ళు కూడా అలాగే నమాజ్ చదువుతున్నారులే అంటే లేదు లేదు, ప్రవక్త గారి బోధన కరెక్టుగా పాటిస్తేనే, ప్రవక్త గారు ఎంతవరకు అయితే అనుమతి ఇచ్చారో అంతవరకు కాకుండా ఇంకాస్త ముందుకెళ్తాము అంటే ప్రవక్త గారు వద్దన్నారు. ప్రవక్త గారు అక్కడ నిషేధించేశారు. ముసైలమా కజ్జాబ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే నేను కూడా ప్రవక్తనే అని తను ఉన్న ప్రాంతంలో చెప్పుకుంటూ తిరిగాడు. ఇటువైపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా గురించి బోధిస్తున్నారు, అల్లా యొక్క సందేశం జనాలకి చెబుతూ ఉన్నారు. అటువైపు నుంచి ముసైలమా కజ్జాబ్ కూడా నేను కూడా ప్రవక్తనని చెప్పుకున్నాడు. మరి అతనికి పలుకుబడి అంత దొరకటం లేదు, అంతమంది అభిమానులు దొరకటం లేదు. ఏం చేశాడు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చాడు. నేను ఇస్లాం స్వీకరించాలనుకుంటున్నాను, అయితే నాదొక షరతు అని అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంతకుముందు ఎంతమంది అయితే ఇస్లాం స్వీకరించడానికి ముందుకొచ్చారో వాళ్ళలో కొంతమంది షరతులు పెట్టినప్పుడు ఏ మాట మాట్లాడకుండా షరతులకి అంగీకరించారు. ప్రవక్త గారు నేను స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నాను, మీరు హామీ ఇస్తే నేను ఇస్లాం స్వీకరిస్తానని ఒక వ్యక్తి అన్నారు. మీరు స్వర్గవాసులు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేశారు. ఈ విధంగా సహాబాలు కొంతమంది షరతులు పెడితే ప్రతి షరతుని ప్రవక్త గారు అంగీకరించారు. కానీ ముసైలమా కజ్జాబ్ ఎప్పుడైతే మీ తర్వాత మీ పదవి నాకు ఇస్తానంటే గనక నేను ఇస్లాం స్వీకరిస్తాను అని ఆ వ్యక్తి అన్నాడు. ఇస్లాం స్వీకరిస్తానన్న మాట నోటితో వచ్చిన తర్వాత కూడా నేను అల్లాహ్ను నమ్ముతాను, నేను నమాజులు చదువుతానని చెప్పిన తర్వాత కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నా తర్వాత నా చేతిలో కర్ర ఉంది కదా, ఈ కర్ర కావాలన్నా కూడా అస్సలు ఇవ్వను అనేశారు. అందుకు గాను మనము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎవరైనా ప్రవక్తలను చెప్పుకున్నట్లయితే మేము కాఫీర్ అనేస్తున్నాము, లేదా మేము అతన్ని తిరస్కరిస్తున్నామని మొహం మీద చెప్పేస్తున్నాము. ఈ విషయంలో ఏమాత్రము జాగ్రత్త వహించకపోయినా కూడా కుఫ్ర్కి పాల్పడే అవకాశం ఉంది. మీర్జా గులాం అహ్మద్ ఖాదియాని కాదియాన్లో పుట్టాడు, అక్కడ నేను ప్రవక్తనని చెప్పుకున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత నాకు ఆ పదవి వచ్చిందని చెప్పాడు. ఎవరైతే విశ్వసించారో, ఎవరైతే అతని మాట విన్నాడో వాళ్లతో మాకు ఎలాంటి సంబంధం లేనే లేదు. ఇక్కడ ఏదైతే నూర్ బాషా షేకు సయ్యద్ పఠాన్ అని చెప్పడం జరిగిందో ఈ వివక్ష ఘోరమైనటువంటిది. దీన్ని నిర్మూలించడం కోసం పగలు రాత్రి మేము కృషి చేస్తున్నాము. దీని గురించి మనం జాగ్రత్త వహిస్తున్నాము. ఎవరిని కూడా కాఫీర్ అనకూడదు, ఎవరిని కూడా మునాఫిక్ అనకూడదు, ఊరకనైనా కూడా ఒక మనిషిని కాఫీర్ అని చెప్పకూడదు. ఇది ప్రవక్త గారి బోధన. కానీ ఈ మొత్తానికి మార్చేసి ఈ కాదియానీల దగ్గరికి, షకీల్ బిన్ హనీఫ్ అని ఇంకొక ప్రవక్త పుట్టుకొచ్చాడు. ఇలా ఎంతమంది అయినా రావచ్చు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ప్రవక్తలు అనేవారు ఎవ్వరూ లేనే లేరు. మూసా అలైహిస్సలాం గారు కూడా ఒకవేళ బతికున్నట్లయితే నేను చెప్పినట్లు నా మాట వినాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారే. మరి ఈసా అలైహిస్సలాం గారు ప్రళయానికి ముందు వస్తారు, ప్రవక్తగా వస్తారా, ఉమ్మతీగా వస్తారా? అప్పుడెప్పుడో ప్రవక్త, ఆ పదవి అలాగే ఉంటుంది. కానీ ఆ పదవి ఇప్పుడు ఉపయోగపడదు, ఆ చట్టాలు ఇప్పుడు ఉపయోగపడవు. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాబట్టి ఈయన చెప్పినట్లే మనం నమాజు చేయాలి. ఈయన ఏదైతే కిబ్లా అన్నారో దానినే మనం కూడా కిబ్లా అనాలి. పదిహేడు నెలల దాకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బైతుల్ మక్దిస్ వైపుకి తిరిగి నమాజు చదివేవాళ్ళు. ఇప్పుడు మనం కాబా వైపుకి తిరిగి నమాజ్ చదువుతున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పదిహేడు నెలలు బైతుల్ మక్దిస్ వైపుకి తిరిగి నమాజు చదివితే జనాలలో యూదులు కూడా ఉన్నారు. ఆ యూదులు సంతోషించేవాళ్ళు, మేం కిబ్లా అన్నదాన్ని కూడా మీరు కూడా కిబ్లా అంటున్నారులే, సర్లే కానీలే అని చెప్పుకుంటూ ఉండేవారు. పదిహేడు నెలల తర్వాత ఉన్న పళంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, నమాజులో మీరు నమాజు చదువుతున్నారు, ఈ నమాజులోనే మీరు కాబా వైపు తిరగండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కిబ్లా వైపుకు తిరిగారు. సహాబాలు ఒక్కొక్కళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా జరుక్కుంటూ జరుక్కుంటూ కిబ్లా వైపుకు తిరిగారు. ఏ జనాలైతే బైతుల్ మక్దిస్ వైపు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాబా వైపుకు కిబ్లా వైపుకు తిరిగారు. ఏంది అంటే ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ, మీరు ఉన్న పళంగా పాటిస్తారా లేదా, ఈ పరీక్ష కోసం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇలా చెప్పాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేశారు. ఇప్పుడు మనము కిబ్లాని దేన్ననాలి? బైతుల్ మక్దిస్నా కాబానా? ప్రవక్త గారు కాబా అన్నారు కాబట్టి కాబా అంటున్నాము. అప్పుడు ఎప్పుడో బైతుల్ మక్దిస్ అన్నారు కదా అంటే ఇప్పుడు అది కాదు అని ప్రవక్త నోటితో చెప్పారు కాబట్టి ఇప్పుడు మనకు కూడా అది కాదు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త, ఈయన తర్వాత ఇంకొక ప్రవక్త ఉన్నారన్న ఒక ఆలోచన కూడా కుఫుర్, వాళ్లతో మాకు ఎలాంటి సంబంధం లేనే లేదు. ఇది వివక్ష కాదా, ఇది వివక్ష కదా, వాళ్ళని చులకనగా చూడటం తప్పు కదా అంటే ధార్మిక విషయాలలో చులకన లేదు, ఏం లేదు, ముందు అవతల పోండి. వ్యక్తిగతంగా మీకు ఏదన్నా అన్యాయం జరిగిందా? మసీదుకు వచ్చినప్పుడు కుండలో నీళ్లు తాగకూడదన్నారా? లేదా ఒక కుండలో నీళ్లు ఇద్దరు తాగకూడదన్నారా? ఒకే గ్లాసుతో ఇద్దరు తాగకూడదన్నారా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము. ఇలా ఎవరైతే చెబుతారో వ్యతిరేకంగా మాట్లాడతాము. కానీ ప్రవక్త విషయంలో, ధర్మం విషయంలో మార్పు చేర్పులు అంటే ప్రవక్త గారు ఎలా అసహ్యించుకున్నారో మేము కూడా అంతే అసహ్యించుకుంటున్నాము అని ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేసుకోవటం జరుగుతుంది.